అమ్మాయిల మీద జరిగేటువంటి చిన్న పల్లవి అంటే కన్నీళ్ళు ఇంకెన్నాళ్ళు చెల్లెలా ఎదురు తిరుగు పులిపిల్లలాగా అని.
హ్మ్. హుహుహు.
ఎన్నెన్ని ఘోరాలో ఎన్ని బలిదానాలమ్మా, ఎన్నెన్ని ఘోరాలో ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా, కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా ఎదురు తిరగవేమే పులి పిల్లలా, కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా ఎదురు తిరగవేమే పులి పిల్లలా, ఎన్నెన్ని ఘోరాలో ఎన్ని బలిదానాలమ్మా, ఎన్నెన్ని ఘోరాలో ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా, కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా ఎదురు తిరగవేమే పులి పిల్లలా, కన్నీళ్ళింకెన్నాళ్ళే చెల్లెలా ఎదురు తిరగవేమే పులి పిల్లలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా. ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునాడ పిల్లలు ఈ అవనికే భారమా, ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునాడ పిల్లలు ఈ అవనికే భారమా. మాటలు గొప్పలు చెప్పారు మానవత్వాన్ని మంటల కలిపారు, మాటలు గొప్పలు చెప్పారు మానవత్వాన్ని మంటల కలిపారు, ఆడపిల్ల మానందోచి సంపేరు. ఓ జనని జన్మదాత నువ్వు నేల రాలుతున్నావా, మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా, అయ్యో ఆడపిల్లను కన్న తల్లిని నీకు చెల్లి నన్నగుండే అక్కను ఎట్లా చేతులొచ్చే ఓ మానవ మృగమా, ఈ లోకము మారేటి తీరు నా కండ్లకే దూరమా, ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునాడ పిల్లలు ఈ అవనికే భారమా, అడుగడుగునాడ పిల్లలు ఈ అవనికే భారమా.
వెనకట ప్రేమ మర్యాదలు అన్న చెల్లెళ్ళు వెలిగేటి తీరు, బంధుత్వాలు కార్యమెల్ల కలుసుకునే సంబురాలనే చూడు. అక్క బాగున్నావా, చెల్లె బాగున్నావా, అవ్వ బాగున్నావా అని పలకరిస్తుంటే కడుపు నిండా సంతోషము, రెండు దినాల దాకా మరువము. కడుపు నిండా సంతోషము, రెండు దినాల దాకా మరువము. ఏమి కాలం వచ్చేరో, కసాయి కాలం వచ్చేరో, వెనకటి దినాలు మళ్ళా రావాలని కోరుకుంటా ఉన్నారో, ఆ రోజుకెదురు చూస్తారో. ఇది మానవ లోకమా లేక మృగల కూపమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా, అడుగడుగునా ఆడపిల్లలు ఈ అవనికే భారమా. ఎన్ని ఘోరాలు జరిగినా అప్పుడే ఉలక, రెండు రోజులకే మరుపారేపటి సృష్టిదాత మేలుకో, నీ శ్రీశక్తినేమో చాటుకో, సృష్టిదాత మేలుకో, నీ శ్రీశక్తినేమో చాటుకో. మానవ మృగాల దాడి మానవత్వంపై బాడి, మానవ మృగాల దాడి మానవత్వంపై బాడి, బాధ్యత తెలియని మనుషుల మధ్య నలుగుతున్న ఆడబిడ్డల బతుకులు. ఎన్ని నాళ్ళు ఈ నేరాలు, ఇంకెన్నాలో ఈ ఘోరాలు, ఆడపిల్లపై జరిగే హత్యలు ఆగేదెప్పుడో అఘాయిత్యాలు. అన్నలారా ఆలోచించండి, ఓ తమ్ములారా ఆలోచించండి, ఆడపిల్లని రేపటి సృష్టిని, జన్మనిచ్చిన కన్న తల్లిని, ఆడపిల్లని రేపటి సృష్టిని, నీకు జన్మనిచ్చిన కన్న తల్లిని. ఆడపిల్లను గౌరవిద్దాము, ఆడపిల్లను చదువానిద్దాము, ఆడపిల్లనే బతుకనిద్దాము, ఆడపిల్లను కాపాడుకుందాము, ఆడపిల్లను కాపాడుకుందాము, ఆడపిల్లను కాపాడుకుందాము. ఆడపిల్లలు పుడుతున్నారు కానీ పుట్టనీయకుండా చంపేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. భ్రూణ హత్యలు.
అవును.
అలాంటి భ్రూణ హత్యలు జరగకుండా నా వంతు సాయంగా నేను ఒక చిన్న పాట. ఆడపిల్ల బతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని చెప్పిరి. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని చెప్పిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగినే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్లా బ్రహ్మదేవుడా.
ఆడపిల్ల బతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. గోరటెంకన్న రాసినటువంటి పాట, ఆయన కూడా గొప్ప కళాకారుడు.
అవును.
లచ్చువమ్మో అనే ఆమెని వర్ణించుకుంటూ రాసినటువంటి పాట పల్లె జానపదం. ఆ జానపదాన్ని కూడా మేము ముందర పెడదాం అనుకుంటున్నాం.
Thank you, thank you so much అమ్మా. ఒక పాట.
కంచరేగి తీపి ఓలే లచ్చువమ్మో, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ. కంచరేగి తీపి ఓలే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ. పారయేటి అలల మీద పండు వెన్నెల రాలినట్టు, పండు వెన్నెల రాలినట్టు, ఊరే ఊట సెలిమలోన తేట నీరు లొలికినట్టు, తేట నీరు లొలికినట్టు, వెండి మెరుపుల నవ్వు నీదే, వెండి మెరుపుల నవ్వు నీదే లచ్చువమ్మో, నీదెంత చక్కటి రూపమే లచ్చువమ్మ, నీదెంత చక్కని రూపమే లచ్చువమ్మ. కంచరేగి తీపి ఓలే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ. కోడి కూతకు ముందు లేచి పేడ నీళ్ళ కల్లాపి జల్లి, పేడ నీళ్ళ కల్లాపి జల్లి, ముచ్చటొలుకు ముగ్గులేసే మునివేల గోటి పైన, మునివేల గోళ్ళ పైన, పొద్దే ముద్దై గోరింటైతదే, పొద్దే ముద్దై గోరింటైతదే లచ్చువమ్మో, పొడ ఎండ నీ మెడహారమైతదే లచ్చువమ్మ, పొడ ఎండ నీ మెడహారమైతదే లచ్చువమ్మ. కంచరేగి తీపి ఓలే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే లచ్చువమ్మ. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నరు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. చెమటా సుక్కల సత్తువతోని పుడమి పురుడు వసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. చెమటా సుక్కల సత్తువతోని పుడమి పురుడు వసుకున్నది, కంటి పాపల కావలిలోనే పంట రాసి నెలకొన్నది. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. బురద నుండి బువ్వను తీస్తే కమ్మాగుందని తిన్నారు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అన్నారు. మట్టి సోపతిగాడ జోడెడ్ల జతగాడ, మన్ను టెండల నీడ అతి అప్పుల జాడ, పునాసవను కూడా యసంగి చలికాడ, పసిడి మొక్కలు వాడా నింగికెదురు చూడా. నీ జీవితమంతా కలిమిరేవుల కడలి, నీ జీవితమంతా కలిమిరేవుల కడలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేల నొదిలి, ఊపిరున్నంత వరకు పోలేవు నేల నొదిలి. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. వందనాలు రైతన్నా నీకు వందనాలన్నా అని రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా, రెక్కాడకుంటే బుక్కెడు బువ్వే లేదన్నా. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, నీ పాటకు ప్రణమిల్లనే నింగిలో ప్రతి చుక్క.
ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క అని పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి చుక్క. అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క అని పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి చుక్క. పూట గడవని ఇంటిలో పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడే పసి ప్రాయం వెతుకెను ఆశయాల బాటమ్మా, ఆశయాల బాటమ్మా. ప్రశ్నలన్నిటిని పాటగా మలిచిన పులి బిడ్డవు నీవమ్మా, కథలు చెప్పుతూ ఎతలు వాడినవు కథనే కోయిలమ్మా, కథనే కోయిలమ్మా. పాట పైన ప్రతి పారము చూపిన పాడులోకమిదిరా, పాడులోకమిదిరా. పాట పైన ప్రతీకారము చూపిన పాడులోకమిదిరా, పాడులోకమిదిరా. 17 ముక్కలై ప్రజల గుండెలో నిలిచిపోయగదరా, నిలిచిపోయగదరా. నీ నెత్తురు తడిసిన నేల నా మొలకెత్తిన గొంతై పాడనా, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క అని పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి చుక్క. అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క అని పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి చుక్క. ఉద్యమాల తొలి పొద్దువని, ఎగిరే ఎర్రని జెండవని, భువనగిరి సింధూరమని, చెదిరిపోయిన మా చెల్లెవని, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క అని పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి చుక్క.